Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక మూడేళ్ల క్రితం అనుకుంటాను, కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఒక రెండు గంటల తర్వాత డిమాండ్ ఫర్ గ్రాంట్స్లో సర్టన్ అమౌంట్ ఏదో ఒక ఐదు వేల కోట్లు పదివేల కోట్లు విఆర్ఎస్ అనే ప్రొవిజన్ కింద అలాట్ చేస్తే మన వాళ్ళు రెండో విఆర్ఎస్ వచ్చేస్తుంది ఇదిగోండి అని ఆ లైన్ మాత్రము దాన్ని స్కాన్ చేసి లేకపోతే దాన్ని ఏదో కట్ చేసి ఓ సంవత్సరం పాటు తిరిగింది. అది బడ్జెట్లో అలొకేట్ చేశారంట. ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం బడ్జెట్ వచ్చినాక ఈ డిమాండ్ ఫర్ గ్రాంట్స్ టెలికమ్యూనికేషన్స్కి ఏదైతే అలొకేట్ చేస్తారో అది డిమాండ్ థర్టీన్లో ఉంటుంది. ఆ డిమాండ్ థర్టీన్ డౌన్లోడ్ చేసి అన్ని గ్రూపులకి పంపడం బిగిన్ చేసి, ఎందుకనంటే కొంతమంది శునకానందాన్ని మనం ఎందుకు ఫార్వర్డ్ చేస్తారు, ఎందుకు కట్ చేస్తారో సగం అర్థమవుతుందా లేదా అనకుండా దాంట్లో అలొకేట్ చేసినంతగా చూపించటం, దాన్ని అనేక మంది నమ్మటం ఒక వన్ ఇయర్ పాటు ఈ కరెక్ట్ కాదు కదా అనిపించింది. సరే, అవి మనం విమర్శ విమర్శ కాదా, ఎవరు చేశారు అన్న విషయాలు వదిలేస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ఈరోజు ఆర్థిక మంత్రి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన తర్వాత బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ కోసం ఏమన్నా అలొకేషన్స్ ఉన్నాయా ఈ బడ్జెట్లో? విఆర్ఎస్ రెండు కోసం ఏమన్నా అలొకేషన్స్ ఉన్నాయా? Four G five G satellite communications లాంటి అంశాల మీద ఏమన్నా అలొకేషన్స్ ఉన్నాయా అనే అంశాన్ని నేను పరిశీలించి చూద్దాం అసలు అని. యాక్చువల్గా ఈ కాపీ ఉంది కానీ ఈ కాపీ మీకు రివర్స్లో కనపడుతుంది అనుకుంటా, డిమాండ్ థర్టీన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా demand thirteen of two thousand twenty five budget అని కొట్టండి గూగుల్లో వస్తుంది. లేదంటే నేను గ్రూపుల్లో షేర్ చేశాను. ఇందులో పెన్షన్స్ కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కోసం పదిహేడు వేల మూడు వందల డెబ్భై మూడు కోట్లు అలాట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో పదిహేడు వేల ఐదు వందల పది కోట్లు అలాట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రివైజ్డ్ బడ్జెట్లో పంతొమ్మిది వేల మూడు వందల ఆరు కోట్లు అలాట్ చేశారు. అంటే పదిహేడు వేల ఐదు వందల పది కోట్లు పెరిగి రివైజ్డ్ బడ్జెట్లో పంతొమ్మిది వేల మూడు వందల ఆరు కోట్లయింది. ఈ సంవత్సరం పెన్షన్ల కోసం ఇరవై వేల నూట ముప్పై మూడు కోట్లు అలాట్ చేశారు. ఇరవై వేల నూట ముప్పై మూడు కోట్లు. ఇందులో మళ్ళీ చాలా క్లియర్గా ఈ ఇరవై వేల నూట ముప్పై మూడు కోట్లు the provision is for pensionary benefits of the employees of D O T, including employees absorbed in B S N L and M T N L, with effect from one four two thousand fourteen. ఒకటి నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి అలా బిఎస్ఎన్ఎల్లో ఎంటీఎన్ఎల్లో విలీనమైన వాళ్ళ కోసం ఒకటి పది రెండు వేల అలొకేషన్ వేరైనా అప్పటి నుంచి రివైజ్డ్ బడ్జెట్లో అలొకేట్ చేసిన. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ రెండు seventy eight point two approve అయిన డేట్ ఇచ్చినట్టున్నారు. ఇది ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు. తర్వాత భారత్ నెట్ ప్రోగ్రామ్ కింద ఇరవై రెండు వేలు అలొకేట్ చేశారు. ఏంటి భారత్ నెట్ ప్రోగ్రాము అంటే, the provision is for Bharat Net program towards creation of telecom infrastructure in rural areas. అంటే గ్రామ పంచాయతీలలో దేశం మొత్తం ఈ యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్ కింద అలాట్ చేసే ప్రొవిజన్ చేయటానికి దేశవ్యాప్తంగా ఉన్న ఆరు లక్షల పంతొమ్మిది వేల గ్రామాలకి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు చేపట్టారు. ముందు ఈ ఇరవై రెండు వేల కోట్లు మనకే వస్తాయి అని అనుకున్నారు. అయితే పోయినసారి ఇప్పటి వరకు ఇచ్చేవి కొన్ని గ్రామాలు మాత్రం బిఎస్ఎన్ఎల్కి అలాట్ చేసి ఎన్ని గ్రామాలు ఇవ్వాలో అలొకేట్ చేసి మిగతా గ్రామాలకు ఇంటర్నెట్ సౌకర్యం ఇచ్చే ప్రాజెక్టుని పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ మోడల్లో ఇచ్చి కొన్నేళ్ల తర్వాత ఆ గ్రామ పంచాయతీ ఏదైతే ఇంటర్నెట్ సౌకర్యం కల్పించారో దాన్ని నిర్వహించే బాధ్యతని కంప్లీట్గా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం, అప్పటి వరకు వీళ్ళకి యుఎస్ఓ ఫండ్ నుంచి సబ్సిడీలు ఇవ్వటం లాంటి పథకం కింద మారుస్తున్నాం. ఇక నుంచి ఈ ప్రాజెక్టులో బిఎస్ఎన్ఎల్కి వాటా ఉండదు అని చెప్పారు. కాబట్టి ఈ ఇరవై రెండు వేలు కంప్లీట్గా బిఎస్ఎన్ఎల్కి రావు, ఎందుకనంటే పీపీపీ మోడల్కి ఇచ్చేశారు కాబట్టి. తర్వాత బిఎస్ఎన్ఎల్కి అమర్నాథ యాత్ర కోసం సౌకర్యాలు, టెలికాం సౌకర్యాలు కల్పించినందుకు గాను ఒక కోటి రూపాయలు కేటాయించారు. పోయిన సంవత్సరం కూడా ఒక కోటి ఇచ్చారు. శాటిలైట్ గేట్వే శాటిలైట్ గేట్వే బిఎస్ఎన్ఎల్కి కల్పించడం కోసం ఎస్టాబ్లిష్మెంట్ చేయాలి అని అనుకున్నారు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అయితే వార్తాపత్రికలలో ఎలన్ మస్క్ గారు బిఎస్ఎన్ఎల్తో టీసీఎస్తో ఒప్పందాలు చేసుకున్నారని, ఆ ఒప్పందాలు చేసుకోవటం మూలంగా బిఎస్ఎన్ఎల్కి అనుకూలంగా ఉందని, ఒక రాబోయే రెండు మూడు నెలల్లో అడ్మినిస్ట్రేటివ్ అలొకేషన్ కూడా స్పెక్ట్రమ్ Elon Musk, Amazon plus Airtel, Jio వీళ్ళకి ఇస్తున్నారని, అందులో భాగంగా శాటిలైట్ కమ్యూనికేషన్ కింద ఒక శాటిలైట్ గేట్వేని ఏర్పాటు చేస్తారని, దాని కింద బిఎస్ఎన్ఎల్కి అనుకూలంగా ఉండటానికి గాను వస్తున్నాయని అని చెప్పి వార్తలు వచ్చినాయి. అయితే ఈ బడ్జెట్లో ఈ ప్రోగ్రాంకి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. అలాగే five G test bed, five G connectivity test bed ఒకటి ఏర్పాటు చేసి ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాం కింద దీన్ని డెవలప్ చేసే ప్రోగ్రాం చేసేటప్పుడు ఫోర్ జీ ఉన్న టవర్స్ని ఫైవ్ జీకి డెవలప్ చేయటానికి పోయిన బడ్జెట్లో నాలుగు పాయింట్ ఐదు కోట్లు కేటాయించారు. ఈ బడ్జెట్లో రూపాయి కూడా కేటాయించాలి. సో ఫైవ్ జీ కోసం కానీ శాటిలైట్ గేట్వే కోసం కానీ ఈ రెండు బిఎస్ఎన్ఎల్కి ఉపయోగపడేవే, ఏవి కూడా బిఎస్ఎన్ఎల్కి అలాట్కేట్ చేయలే. ఎంటీఎన్ఎల్కి spectrum refund plus sovereignty bond కింద ఇంట్రెస్ట్ పే చేయటం కోసం పోయిన బడ్జెట్లో మూడు వందల పదకొండు కోట్లు అలాట్ చేశారు. అందులో నూట పది కోట్లేవో నిజంగానే వాళ్ళకి వడ్డీలకి పే చేశారు. ఆ తర్వాత సావర్ణ గ్యారంటీ ఉంది కదా, మీరు డబ్బులు ఇవ్వాలి కదా అని బ్యాంకులు ప్రభుత్వాన్ని అడిగినప్పుడు లేదు లేదు మేము ఇవ్వము, మీరు ఆస్తులు అమ్ముకుని కట్టుకోండి అని అన్నారు. ఈ అమౌంట్ కింద ఈ బడ్జెట్లో ఎంటీఎన్ఎల్ కోసం ఒక్క రూపాయి కూడా అలొకేట్ చేయలే. అలాగే అసలు మొత్తం వడ్డీ ఎంటీఎన్ఎల్ కట్టాలి కొన్నిటికి, ఆ అసలు మొత్తం కింద పోయిన సంవత్సరం మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు అలాట్ చేశారు. ఇంకా దాదాపు ఒక పదిహేను వేల కోట్లు ఎంతో బ్యాంకులకి ఇతర వాళ్ళకి ప్రిన్సిపలే కట్టాలి. అయితే ఈ బడ్జెట్లో ఎంటీఎన్ఎల్కి డబ్బులు ఇవ్వటం కోసం రూపాయి డబ్బులు కూడా కేటాయించలేదు. ఆస్తులు అమ్ముకుని డబ్బులు తీసుకోండి తప్ప మేము సావర్ణ గ్యారంటీ హామీ ఇచ్చినా సరే మేము ఎటువంటి డబ్బులు ఇవ్వము అని చెప్పారు. అలాగే క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ చేసి బిఎస్ఎన్ఎల్లో పెట్టుబడులని క్యాపిటల్ ఇన్ఫ్యూజ్ చేసి డబ్బులు ఇస్తున్నారు అని చెప్పి చెప్పారు. యాక్చువల్గా బిఎస్ఎన్ఎల్లో నలభై వేల కోట్లు ఉన్న క్యాపిటల్ ఏదైతే చూపించారో అది రెండు లక్షల పదివేల కోట్లు అయిందంటే లక్ష డెబ్బై వేల కోట్లు క్యాపిటల్ పెరిగినట్లుగా చూపించారు. ఏం చేశారు ఆ డబ్బులన్నీ అని అంటే లక్ష డెబ్బై వేల కోట్లు నిజంగా బిఎస్ఎన్ఎల్ కానీ ఎంటీఎన్ఎల్ కానీ రాలా. ఏం చేశారు? ఫోర్ జీ ఇచ్చాము, ఫైవ్ ఫోర్ జీ కోసమని ఎక్విప్మెంట్ అప్గ్రేడ్ చేశాము, దానికోసం మీకు డబ్బులు ఇస్తున్నాము అని చూపించి నీ పెట్టుబడులలో లక్ష డెబ్బై వేలు నలభై వేల కోట్లు రెండు లక్షల పదివేలు అయిందని రెండు లక్షల పదివేల కోట్లు క్యాపిటల్ కింద చూపించి ఆ డబ్బులని ఫోర్ జీ కింద పే చేసినట్టుగా చూపించారు. అంటే షేర్ క్యాపిటల్ పెంచారు, దానికోసం డబ్బులు ఇచ్చారు. ఈ డబ్బులు మళ్ళీ ఫోర్ జీ కోసం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టినట్టుగా చూపి బుక్ అడ్జస్ట్మెంట్ తప్ప ఇందులో ఒక రూపాయి కూడా బిఎస్ఎన్ఎల్కి రాలేదు అని అర్థం చేసుకోవాలి. దీని కింద క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ కింద ఈ బడ్జెట్లో ముప్పై మూడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు అలకేట్ చేశారు. అందులో రూపాయి కూడా బిఎస్ఎన్ఎల్కి రాదు, అది కేవలం బుక్ అడ్జస్ట్మెంట్. తర్వాత విఆర్ఎస్ అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రివైజ్డ్ బడ్జెట్లో, ఒరిజినల్ బడ్జెట్లో లక్ష కోట్లు మాత్రం లక్ష రూపాయలు మాత్రమే అలకేట్ చేశారు. అయితే ఈ రివైజ్డ్ బడ్జెట్లో మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్లు అలకేట్ చేశారు. రివైజ్డ్ బడ్జెట్ ఎందుకు ఇస్తున్నారు అంటే ఫిబ్రవరిలో, మార్చిలో మనకి commutation of pension plus D C R G ఎవరైతే మిగిలిపోయారో విఆర్ఎస్ టూ థౌజండ్ నైన్టీన్ కింద వాళ్ళందరికీ డబ్బులు ఈ నెలలో పే చేస్తున్నారు కాబట్టి ఈ బడ్జెట్లో ఆ అలొకేషన్ రివైజ్డ్ ఎస్టిమేట్ చూపించేశారు. వచ్చే సంవత్సరం విఆర్ఎస్ కింద రూపాయి లక్ష రూపాయలు మాత్రమే అలొకేట్ చేశారు. అయితే ఈ లెక్కన విఆర్ఎస్ లే లేనట్లేనా బడ్ మీకు అనంటే బడ్జెట్లో విఆర్ఎస్ కోసం ఎటువంటి అలొకేషను లేదు. అయితే ఫ్యూచర్లో ఇప్పుడు పోయిన బడ్జెట్లో లక్ష అలొకేట్ చేసి మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు ఎట్లాగైతే రీఅలొకేట్ చేశారో అలా చేసిన పక్షంలో ఉంటుంది. అయితే బడ్జెట్ పేపర్ల ప్రకారం విఆర్ఎస్ టూ కోసం ఎటువంటి అలాట్మెంటు జరగల. వయబిలిటీ రూర గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చే సేవల కోసం పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. యాక్చువల్గా original two thousand nine cabinet మొట్టమొదటిసారి ప్యాకేజ్ ప్రకటించినప్పుడు ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయల ప్యాకేజ్, అందులో ఇరవై రెండు వేలు గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చే సర్వీసుల కోసం ఇస్తామని చెప్పారు. అయితే ఒరిజినల్ బడ్జెట్లో అది పదహారు వేల తొమ్మిది వందల కోట్లు దాదాపు అలకేట్ చేసి పదిహేడు వందల నలభై కోట్లు ఇచ్చారు. ఇప్పుడు ఒక పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. పోయిన బడ్జెట్లో ఒక పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. సో ఇరవై రెండు వేల కోట్లకి బదులుగా మనకు దగ్గర దగ్గర నాలుగు వేల చిల్లర కోట్లు వచ్చినట్లు లెక్క గ్రామీణ ప్రాంతాల సర్వీసుల కింద. తర్వాత లోన్స్, గవర్నమెంట్ సావర్నిటీ బాండ్ ఇచ్చి ప్రిన్సిపల్ కట్టాల్సిన ఎంటీఎన్ఎల్ కోసం ఈ సంవత్సరం బడ్జెట్లో కేవలం లక్ష రూపాయలు అలొకేట్ చేశారు. ఫైవ్ జీ టెస్ట్ బెడ్ రూపాయి కూడా అలొకేట్ చేయలే. Satellite gateway assistance to B S N L రూపాయి కూడా అలొకేట్ చేయలే. Spectrum refund and sovereignty bond refunds for M T N L రూపాయి కూడా అలాట్ చేయలే.
ప్రిన్సిపల్ అమౌంట్ ఎంటీఎన్ఎల్ కోసం రీపే చేయాల్సింది, అది కూడా అలొకేట్ చేయలే. విఆర్ఎస్ కోసం ఈ బడ్జెట్లో రివైజ్డ్ ఎస్టిమేట్ మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో విఆర్ఎస్లో ఇంకా డబ్బులు గవర్నమెంట్ పే చేయాల్సింది ఏమీ లేదు కాబట్టి కేవలం లక్ష రూపాయలే అలొకేట్ చేశారు. విఆర్ఎస్ టూ కోసం ఎటువంటి అలొకేషన్స్లు బడ్జెట్లో లేవు. వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. Guarantee waiver of guarantee fees కింద కొంత డబ్బు బిఎస్ఎన్ఎల్కి దాదాపు రెండు వందల కోట్లు ఎంతో అలొకేట్ చేశారు. ఇవి బడ్జెట్లో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ కోసం ఇచ్చిన డబ్బులు.